Nagesh గారు, డ్యూటీ, ఆనర్, కంపాషన్ అన్నారు. ఈ మూడింటిని మీరు సమపాళలో మీలో మీరు పుణికిపుచ్చుకున్నారు. అందుకే అక్కడ మీరు విధి నిర్వహణలో ఎంత సమయస్ఫూర్తితో, అంటే మీ డిసిషన్ మేకింగ్ కూడా చాలా స్పష్టంగా అక్కడ కనిపించింది. మీరు చెప్పారు పురుషులు అంటే వాళ్ళు స్ట్రాంగ్గానే ఉంటారు ఫిజికలీ, కాబట్టి the way you chose అంటే మీ డెసిషన్ మేకింగ్ అనేది అక్కడ చాలా కీ రోల్ ప్లే చేసింది. సో ఎగ్జాక్ట్ ఈ మొత్తం ఎపిసోడ్లో what did you undergo?
ఆ శనివారం రోజు రాత్రి మేడం మొత్తం వర్షం వస్తుంది. మా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ సార్ కేకన్ గారి ఆదేశాల మేరకు అందరం కూడా ఎవరి పోలీస్ స్టేషన్ పరిధిలో అందరం కూడా నైటు పెట్రోలింగ్ చేసుకుంటూ ఉంటున్నాం. అదే రోజు నైటు నేను కూడా నా వెహికల్లో పెట్రోలింగ్లో ఉన్నాం. నా పిఎస్ లిమిట్స్ అనేది పూర్తిగా చుట్టూ ఎటు కూడా దాటే పరిస్థితి లేదు మేడం. అటువంటి సమయంలో 4 గంటలప్పుడు సడన్గా ఎస్పీ సార్ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఈ మరిపెడ లిమిట్స్లో ఉన్నటువంటి సీతారాం తండా అనేది మొత్తం ఆకేరువాగు ఆ పైన 3 చెరువులు తెగిపోయి ఆ తండా మునిగిపోయే పరిస్థితి ఉంది, అర్జెంటుగా అక్కడికి వెళ్ళాలని చెప్పి సార్ చెప్పడం జరిగింది మేడం. నాకు అక్కడ నేనున్న విలేజ్ నుండి అక్కడికి వెళ్ళాలంటే దాదాపు ఒక 15-16 కిలోమీటర్లు ఉంటుంది మేడం. 15-16 కిలోమీటర్లు వెళ్ళటానికి నాకు దాదాపు 45 మినిట్స్ పట్టింది. జోరున వర్షం మేడం. అదంతా ఇప్పుడు వర్షం లేని విజువల్స్ మేడం. ఆ రోజు టైం 4 అవుతుంది, వర్షం ఎప్పుడు అలా చూడలేదు మేడం. కొండ అసలు గుమ్మరిచ్చినట్టు, క్లౌడ్ బ్లాస్ట్ అయినట్టుగా వర్షం ఒక్కసారి మీద పడితే ఎట్లా ఉంటుందో ఆ రీతిలో వర్షం మీద పడుతుంది. మీ అంత దూరంలో ఉన్న వాళ్ళు కూడా మనకి కంటికి కనపడని పరిస్థితి మేడం. మా దగ్గర ఒక చెరువు తెగింది. ఆ తెగిన చెరువులోంచే మేము రావటం జరిగింది మేడం. నాతో పాటు ఇద్దరు సిబ్బంది మాత్రమే ఉన్నారు, డ్రైవర్ ఉన్నాడు. ఇక ఫస్ట్ అయితే ముందు సీతారాం తండ మునిగిపోయింది. అసలు తండ వరదల్లో మునిగిపోవటం ఏంది, ఇది ఎప్పుడు వినలేదు. ఒక ఊరు నీళ్ళల్లోకి వరద వచ్చింది, మనకి దర్వాజాల వరకు నీళ్ళు వచ్చేసినాయి. ఎవరు పబ్లిక్ వాళ్ళు నిదట్లో దాదాపుగా ఒక్కసారిగా ఫ్లోటింగ్ అనేది 3 గంటల నుండి స్టార్ట్ అయిపోయింది మేడం.
అంటే మీకు ఫోన్ చేసి ఎస్పీ గారు చెప్పినప్పుడు మునిగిపోయిందంటే మీరు ఒకటి ఇమాజిన్ చేసుకుని ఉంటారు ఏ స్థాయిలో మునిగిపోయి ఉంటుందో, కానీ ప్రాక్టికల్గా మీరు చూసినప్పుడు
ఎస్పీ గారు ఆ టైంలో ఫోన్ ఏ స్థాయిలో ఉంటుంది అక్కడికి వెళ్ళి ఒక్కసారి చూసి సిచ్యువేషన్ మొత్తం ఒక్కసారి మళ్ళీ ఫోన్ ద్వారా నాకు తెలియజేయండి అని చెప్పి సార్ చెప్పడం జరిగింది మేడం. ఆ సమయంలో ఇక నేను ఏం ఆలోచించలేదు. ఇమీడియట్ ముందు హైవే ఎక్కాలి. హైవే ఎక్కాలంటే దాదాపు నాకు హైవే వచ్చేసి 10 km ఉంది కానీ మేడం 10 km దాటడానికి నేను చాలా ఆ చెరువు కట్ట దిగి మోదుగుగూడెం దగ్గర చెరువు కట్ట దిగి నా లిమిట్స్లో మొత్తం వరద లోపలికి వస్తుంది. కాకపోతే ఏం ప్రమాదం లేదు. అక్కడ విలేజర్స్తో మాట్లాడి వాళ్ళని సెట్ చేసి వెంటనే ఆ చెరువు నేను రోడ్డు దాటేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళటం జరిగింది మేడం. అరౌండ్ ఆడికి వెళ్ళేసరికల్లా 4:45 అయింది, తెల్లారుజామున 4:45. అక్కడ ఏం కనపడట్లేదు మేడం. రోడ్డు మీద నుండి చూస్తే ఆ బ్రిడ్జి కాడ నుండి దాదాపుగా అటు ఇటు మెయిన్ రోడ్డుకి హాఫ్ కేమ్ ఫ్లోటింగ్ వాటర్ వెళ్ళిపోతుంది, హాఫ్ కేమ్ డిస్టెన్స్ ఫ్లోటింగ్ ఉంది. అక్కడ నుండి చూస్తే ఏరే రూట్ ఉంది, బై రోడ్డు ఉంది విలేజ్లోకి వెళ్ళాలంటే అని అక్కడున్న వాళ్ళు ఎవరో చెప్తున్నారు మేడం. ఆ తండాన్ని చూద్దాం ఫస్ట్, అసలు తండా ఎట్టుంది కనపడుతుందా లేదా అని చెప్పేసి బై రోడ్ తీసుకుంటాం మేడం. బై రోడ్ తీసుకుంటే ఎటు దాటాలో తెలియదు, మొత్తం వరి పొలాలు మేడం. వరి పొలాలంటే కాళ్ళు దిగబడిపోతాయి, నడుము లోతు నీళ్ళు.
అవును.
వాళ్ళ దగ్గర పోవటం దాదాపు 800 మీటర్స్ నుండి 1 km ఉంటుంది మేడం ఆ తండాకి.
వెంటనే అక్కడ నుండి నేను మా సిబ్బందితో ముందు తండను చూద్దామని లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోతాం. దిగబడుతుంది, కింద పడుతున్నాం, కోసపోతున్నాయి, కింద గాజు పెంకులు రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. ముందు వాళ్ళు అసలు ఎట్లా ఉన్నారు, లోపల ఉన్నారా పైకి డాబా ఎక్కారని చెప్పేసి వెళ్దామని చెప్పేసి ఒక 200-300 మీటర్స్ అట్టే నీళ్ళల్లో నడుచుకుంటూ పోతున్న తర్వాత కొంచెం ఒక ఒడ్డు కనపడింది మేడం. కొంత అది అప్పులో ఉంటుంది, అక్కడ పెద్ద 4-5 బండరాళ్ళు ఉంటాయి, కొంచెం అప్పు అవుపడింది వాళ్ళకి మాకు. ఇక జస్ట్ ఒక 100 మీటర్స్ తండా కనపడుతుంది. అక్కడ నుండి 8 ఫీట్స్ దాకా ఫ్లోటింగ్ ఉంది. మొత్తం వాళ్ళందరినీ ముందు పైకి ఉండమని చెప్పేసి వాళ్ళని అలర్ట్ చేసి గట్టిగా అరిసి కేకల ద్వారా అరిసి అలర్ట్ చేసి మళ్ళీ మేము దిగితే పోయే పరిస్థితి లేదు. మా బండిలో సారు సూచనల మేరకు రోపు, ట్యూబు, లైఫ్ జాకెట్స్ 2 ఉన్నాయి. వెంటనే లైఫ్ జాకెట్స్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చేసి ఇక రోప్ ఒకటే ఉంది మేడం. అది కడితే ఒక రోపు సరిపోయే పరిస్థితి లేదు, డబల్ రోప్ వేయాలి, అదేమన్నా తెగితే ఇబ్బంది అయిద్దని ఆలోచన. మళ్ళీ రోప్ కోసం బయటకు వస్తుంది. అప్పుడు విలేజర్స్ ఒక నలుగురు ఆ వరద వచ్చే క్రమంలో అడావుడిగా బయటకు వచ్చారు. ఆ నలుగురు బిక్కు బిక్కు అనుకుంటూ ఎవరు వస్తారు, మమ్మల్ని ఎవరు కాపాడతారు అనే వాళ్ళు రోడ్డు మీద ఇంకా వాళ్ళు చాలా డిస్టెన్స్లో ఉంటారు. మేము వచ్చినామని తెలుసుకొని పోలీస్ వచ్చింది, సో వాళ్ళు ఎట్టైనా మమ్మల్ని కాపాడతారు, పోలీస్ వచ్చింది కాబట్టి మాకు ధైర్యం అని చెప్పేసి వాళ్ళు పరుగు పరుగున వస్తుంటారు. ఈ సిచ్యువేషన్ మొత్తం అసలు వర్షం పడుతుంది, ఫోన్లు తీసే పరిస్థితి లేదు, ఎవరికి కమ్యూనికేట్ చేసే పరిస్థితి లేదు. సరే ఈ సిచ్యువేషన్ సారు చెప్తా, నేను బండి ఎక్కుతుంటే సార్ మీరు వెళ్ళొద్దు అనేసి వాళ్ళు వచ్చి నన్ను వెళ్ళట్లేదు, నేను ఫోన్ మాట్లాడి సారు చెప్తా ఈ విషయం అని చెప్తుంటే కూడా నన్ను వెళ్ళొద్దని చెప్పేసి అడ్డం పడి మీరు వెళ్తే మేమంతా చచ్చిపోతాం, మమ్మల్ని కాపాడే ఎవరూ లేరేగా అని.
మిమ్మల్ని చూసి వాళ్ళకి ధైర్యం వచ్చింది అలాంటిదా?
అంతే. ఇక పోలీసు వచ్చిందంటే వాళ్ళకి ధైర్యం, ఇక పోనీయట్లేదు.
అంతే.
కాదు బాబు మా సార్కి విషయం చెప్తా, ఇది మనం దాటి చేసే ప్రయత్నం చేసేది లేదు, ఎందుకంటే దాదాపు 10 feets 8 feets floating ఉంది, దీనికి పడవలు కావాలి, విషయం చెప్దాం సార్కి అని చెప్పేసి వెంటనే సార్కి కమ్యూనికేట్ చేసాం మేడం. అప్పుడే 6:30 7 అవుతుంది. ఇదంతా మొత్తం గ్యాదర్ చేసుకొని ఇటు చేసుకొని అటు వాటికి నడవటానికి దాదాపు మనకి లోపల పోవటానికి ఆ నీళ్ళలో వరదలో పోవటానికే టైం పడుతుంది.
అవును.
వర్షం జోరున వర్షం పడుతుంది, అసలు కంటికి కనపడే పరిస్థితి లేదు. సార్కి చెప్పి సార్ ఇది తప్పనిసరిగా మనకి పడవలు కావాలా, బోట్స్, మనం రోప్ సహాయంతో కూడా తీసుకొచ్చే పరిస్థితి లేదు, ఎందుకు పోయే దారి తక్కువ ఫ్లోటింగ్ ఉంది మేడం, తండాలో ఎక్కువ ఉంది. అది అటు తండాకెళ్ళి వాగు సమీపం దగ్గర ఉంటుంది, తండాకెళ్ళి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, తండా బాగా హెవీ ఫ్లోటింగ్ అని చెప్తే సార్ వెంటనే మా ఎస్పీ గారు దగ్గరలో ఉన్న ములుగు నుండి ఒక 2 బోట్లు, వరంగల్కి 2 బోట్లు మాట్లాడారు. కానీ అవి వచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ మహబూబాద్ దగ్గర జామలపల్లి దగ్గర ఆకేరు బ్రిడ్జి మొత్తం బ్రిడ్జి మీద నుండి పోతున్నాయి, అవి వచ్చే పరిస్థితి లేదు. అసలు అక్కడ ఉన్న ప్లేస్కి ఎవరు వచ్చే పరిస్థితి లేదేగా. నేను ఎలానో తెల్లారుజామున రీచ్ అయినా నేను వెనకపోయే పరిస్థితి లేదు మేడం.
మరేం చేశారు
నేను ఎప్పుడైతే శనివారం రోజు లేసినో మళ్ళీ మండే రోజు మధ్యాహ్నమే బ్రష్ చేసుకొని తినడం జరిగింది. అప్పటి 2-3 రోజులు అసలు నిద్రలేదు, ఏం లేదు.
ఓకే.
అలా ఇక నేను రావటం వరకే వచ్చిన, బోట్లు కూడా రీచ్ లేవు, బోట్లు కూడా రీచ్ లేవు మేడం.
మరి? బోట్లు కూడా రీచ్ అవ్వలేని సిచ్యువేషన్లో ఏం చేశారు మరి? ఆ తర్వాత ఏం జరిగింది?
వెంటనే విలేజ్లో ఇంకొక కొంచెం ఒడ్డునున్న విలేజ్లో పోయి ఒక ఎన్ని రోపులు ఉంటే అన్ని రోపులు. ఆల్రెడీ ఈ ప్రవాహం కాడికి వచ్చిన లారీలు ఒక 2-3 లారీలు వచ్చి ఆగి ఉన్నాయి. అటు నుండి రోడ్డు లారీల మీద రోపులు ఉంటాయి మేడం, ఆ రోపులు తీసుకున్నాం.
ఇప్పుడు ఆ విజువల్స్లో కనిపిస్తున్న రోప్స్ కట్టి పట్టి తీసుకొస్తున్నదే అవేనా?
అయ్యే సార్, అవును సార్, ఆ రోపులు తీసుకున్నాం.
ఓకే.
తర్వాత వెంటనే ఒక 9 వరకు ఫైర్ డిపార్ట్మెంట్ నుండి ఒక 3 కానిస్టేబుల్ వచ్చారు. ఫైర్ డిపార్ట్మెంట్ నుండి వాళ్ళ దగ్గర లైఫ్ జాకెట్స్ ఒక 4-5 వచ్చినాయి. అయ్యాము అవి వేసుకొని వాళ్ళు మేము కలిసి దగ్గరలో కరెంట్ స్తంభం ఉంది మేడం, కరెంట్ స్తంభం. అప్పుడు 9 వరకు ఏమవుతుంది, కొంచెం ఫ్లోటింగ్ తగ్గింది మేడం. ఈ సేమ్ ఇక ఈ 8 కిలోమీటర్లు వరి పొలాల్లో నడుచుకుంటూ పోవటం అనేది పెద్ద రిస్క్తోనే ఉన్నది. అప్పటికి నీళ్ళు ఉన్నాయి, కింద అసలు ఏముందో తెలియదు, బాయిలు ఉన్నాయో తెలియదు, ఏమున్నాయో తెలియదు,
అవును.
అవును.
అసలు మనకి కంటికి కూడా ఊపడట్లేదు. వర్షం పడుతూనే ఉంది. 10కి వర్షం ఆగిపోయింది మేడం, మార్నింగ్ 10కి వర్షం ఆగిపోయింది. ఈ వర్షం ఆగిపోయిన తర్వాత కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గడం మొదలైంది. ఈ లోపల మేము తగ్గిద్దని, మనం వర్షం తగ్గిద్దని ఎవరు గ్రహించాం. మాకే వాళ్ళని అప్పటికే వాళ్ళు అక్కడ నుండి తాండావాసులు వాళ్ళు ఎట్టుంటుందంటే మీరు ఒక్కసారిగా ఇక మమ్మల్ని కాపాడండి వాళ్ళు గోల. అదొక విషాదకరమైన సంఘటన, అంటే భయంకరమైన దానికంటే బాధాకరమైనది విషాదకరమైనది. వాళ్ళు ఎలా అయినా మనం కాపాడాలి, ఇక అదొక్కటే మనకు ముందుంది. వెంటనే ఇక కరెంట్ స్తంభం లక్కీగా మాకు ఒక కరెంట్ స్తంభం అది గట్టిగా ఉంటాం, ఇటు ఒడ్డు మీద ఉన్న రాయికి కట్టి తాడు కట్టి ఆ కరెంట్ స్తంభానికి కట్టి ఫస్ట్ ఒకటి కట్టడానికి పోతుంటే కింద కాళ్ళు నిలబడే పరిస్థితి లేదు ఆ ఫ్లోటింగ్కి. ఇక్కడ కట్టింది ఒక 100 మీటర్స్ వరకు వెళ్ళబోతుంది. మళ్ళీ లాగేసి మళ్ళీ ట్యూబ్ వేసుకొని నడుముకి తాడు కట్టుకొని మళ్ళీ పోయి అటుపక్క వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది, ఆ వాటర్ ట్యాంక్కి రోపు కట్టేసి మొత్తం సెట్ చేసి పెట్టుకున్నాం మేడం. అటు చూస్తుంటే ఫ్లోటింగ్ తగ్గుతుంది, కానీ తాండాలో ఫ్లోటింగ్ ఉంది. ఈ ఫ్లోటింగ్ తగ్గుతుంది, అప్పటికేగా సరే ఫ్లోటింగ్ తగ్గుతుంది, ముందు మనం తాండాలోకి వెళ్దామని చెప్పేసి ఉద్దేశంతో లోపలికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయి ఎవరుంటే వాళ్ళందరినీ ఇక కొంతమంది మెట్ల మీద కూర్చున్న వాళ్ళందరినీ ఒడ్డుకి చేర్చినాం మేడం. ప్రజెంట్ అయితే వాళ్ళు తినడానికి ఏదో ఒకటి కావాలని చెప్పేసి వాళ్ళకి ఉప్మా చేసి పంపించేసి పైన తినుడు ఈ ఫ్లోటింగ్ తగ్గుతుందనే ధైర్యంతో ఉండి వాళ్ళకి పెట్టి ఇక చిన్న చిన్నగా ఒక్కొక్కరిని అక్కడి నుండి తీసుకుంటూ ఫస్ట్ గొర్రెలు మేకలు కూడా కొన్ని అయితే పోయినాయి, ఎవరికో ఒక 5-6 మేకలు తప్ప ఇంకెవరికి ఏమీ లేవు మేడం. ఆస్తి నష్టం జరిగిపోయింది, ప్రాణ నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు.
అయ్యో!
మా సార్ చెప్తుండు ఎటువంటి ప్రాణ నష్టం జరగొద్దు, జాగ్రత్తగా తీసుకురావాలా, వాళ్ళని జాగ్రత్తగా కాపాడాలా, ఇట్లు పడవలు వచ్చే పరిస్థితి లేదు, అవసరమైతే చాపరైనా తెప్పిద్దాం, నేను కమ్యూనికేట్ చేస్తానే సారు ఎస్పీ సార్ అంత ధైర్యాన్ని ఇవ్వటం జరిగింది. ఇంకెలా ఉంటే అట్లా.
ఓకే. ఇప్పుడు మీరు చెప్తున్న ఆ తాండాకైనా ముఖ్యమంత్రి విజిట్ చేశారు మొన్న?
అవును సార్, ఆ తండాకే సారు విజిట్ చేశారు.
ఓకే,
ఓ
ఇక అసలు వాళ్ళకి దారి లేదు సార్, మొత్తం మునిగిపోయింది మొత్తం. తర్వాత సన్సైడ్ లెవెల్ 10 feets water ఫ్లోటింగ్ ఉన్నాయి మొత్తం.
పైకి వచ్చేసింది. ఓకే.
వాళ్ళకి బియ్యం ఒక తినడానికి బియ్యం లేవు, ఏం లేవు, కట్టుబట్టలతో పైకి ఎక్కారు.
దీప్తి సార్ చాలా వినమ్రంగా శాంతంగా చెప్తున్నారు, కానీ హిస్టారికల్ rainfall ఆ రోజు
Rescue, yeah
చాలా సార్.
47 సెంటీమీటర్స్. ఆయన అంటున్నట్టు 10 అడుగుల దూరంలో మనిషి కనిపించట్లేదంటే నిజంగానే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్స్ అన్ని, సోకాల్డ్ విజువల్స్ అన్ని కాస్త తెరిపినిచ్చాక, అప్పుడు మీడియా మాత్రం ఎక్కడికి వెళ్ళగలుగుతుంది ఆ పరిస్థితుల్లో?
exactly.
తెరిపినిచ్చాక విజువల్స్ చూస్తున్నారు మీరు. కానీ ఆయన ఆ కండిషన్లో వెళ్ళారు అంటే ఒకసారి అర్థం చేసుకోండి, ఇమాజిన్ చేసుకోండి ఎలాంటి టఫ్ సిచ్యువేషన్లో టాస్క్ తీసుకుని ముందుకెళ్లారు ఎస్ఐ గారు.
అలాంటి వర్షాన్ని అయితే నేనైతే ఎప్పుడు గతంలో చూడలేదు సార్.
ఓకే
ఆ సిచ్యువేషన్ అట్టుంది.
ఓకే, అంటే మీకు భయమే లేదా మరి? ఆర్డర్స్ అంటే ఉన్నాయి సరే, ఎస్పీ గారు ఆర్డర్స్ ఇచ్చారు సరే, సిఐ గారు ఆర్డర్స్ ఇస్తారు, భయమే లేదా? ఎట్లా ఏంటి, ప్రాణభయం
ఇక భయం అనేది ఏమీ
ఎవరికైనా
ఉంటుంది కదా,
లేదు, ఇక భయం అనేది ఏమీ లేదు సార్.
ప్రాణం మీద మమకారం ఉంటుంది ఎవరికైనా. మీ విధి నిర్వహణలో భాగంగా మీరు ఇలాంటివి చాలా చేసి ఉండొచ్చు, కానీ how different was this? అంటే మీరు రకరకాల రెస్క్యూల్లో పాల్గొని ఉండొచ్చు, ఎంతోమందిని చాలా కష్టాల నుంచి చేసి ఉండొచ్చు, కానీ this was totally different.
మీ లైఫ్ టైంలో చూసుంటారు కదా ఇలాంటి సిచ్యువేషన్ని.
చాలా డిఫరెంట్ మేడం ఈ సిచ్యువేషన్. ఫస్ట్ టైం చూసినాం. కానీ మన ముందు మరి ఒక 100 to 120 members ఉన్నారు. వాళ్ళు చాలా నిరుపేదలు, వాళ్ళు ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఉన్నారు. ఆ టైంలో మనం వాళ్ళని ఇక కాపాడకపోతే మన పోలీసు కర్తవ్యం ఏముంటుంది మేడం? మన police కర్తవ్యమే main.
Wonderful
At the end of the day మీరు కంటెంటెడ్గా ఫీల్ అయ్యారా, ప్రౌడ్గా ఫీల్ అయ్యారా?
బాధ్యతగా ఫీల్ అయ్యాం మేడం.
బాబా
wonderful wonderful.
చాలా హ్యాపీగా అనిపించింది అంతే. వాళ్ళని మనం నా కర్తవ్యాన్ని, నా యొక్క పోలీస్ కర్తవ్యాన్ని నేను నిర్వహించిన అనే బాధ్యతగా ఫీల్ అయ్యాం మేడం.
we are proud of you. సాధారణంగా పోలీస్ యూనిఫామ్ ధరిస్తే ఒక గర్వంగా ఫీల్ అవుతాం, అలాంటిది యూనిఫామే మీరు ధరించినందుకు చాలా గర్వంగా ఫీల్ అయ్యే సందర్భాల్లో ఖచ్చితంగా ఇదొకటి.